Hi hello welcome back to our channel Nennal Rockers. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది మన ఫుడ్ వీడియోలో సెకండ్ video వచ్చేసి మేమైతే ఈరోజు బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం, chicken biryani. సో బిర్యానీకి కావాల్సిన వస్తువులు అయితే మనం అన్నీ తీసుకున్నాము. ఇవి బాస్మతి రైసు, మిరపకాయలు, బగారా ఐటమ్స్, ప్లస్ నిమ్మకాయ, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మెంతి, ఆయిల్ ప్యాకెట్, ఉప్పు, కారం, పసుపు, అన్ని రకాల వస్తువులు అయితే తీసుకున్నాము.
నిమ్మకాయలు, కొత్తిమీర, మసాలాలు.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అంటే బిర్యానీ టేస్ట్ ఉండాలని చెప్పేసి ఫ్రెష్ అల్లం దీన్ని ఇప్పుడు ఇక్కడనే ఆ పొట్టు తీసి కట్ చేసి నూరడానికి సపరేట్గా ఇక రోల్ కూడా తెచ్చుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి మనం మసాలాలు నూరుదాం.
ప్రజెంట్ నేను వచ్చేసి అయితే అల్లం పొట్టు అయితే తీస్తాను. మనోడైతే మసాలాలు దంచుతాడు. మనోడైతే ఇగో ఎల్లిపాయ పొట్టు తీస్తాను.
ఎల్లిపాయలు తీస్తున్నా.
ప్రజెంట్ మసాలా అయితే దంచుకుని అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం వచ్చేసి కొత్తిమీర, మెంతి మరియు పుదీనా ఇవన్నీ కూడా మనకు అవసరమైనట్టు చించేసుకుందాం.
పుదీనా.
యుద్ధానికి పోయేటోడు పళ్ళెం మర్చిపోయినట్టు మేము కూడా కత్తి మర్చిపోయి వచ్చినాం. మా వాళ్ళు ఇప్పుడే తీసుకొచ్చారు కత్తి.
చాకు చాకు
మళ్ళీ తీసుకొచ్చిన కత్తితోనైతే లేట్గా మిరపకాయలు కట్ చేసినాం. చికెన్ లేసి కలపడానికి అయితే మరికొన్ని ఐటమ్స్ అయితే రెడీగా పెట్టుకున్నాం.
ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం.
ఆనే ఉన్న సరిపోదు.
ఇప్పుడు అల్లం వేద్దాం. అల్లం ఎల్లిపాయ.
ఇట్లా లైవ్గా అల్లం వెల్లిపాయ దంచి chicken biryani చేసుడు ఇదే ఫస్ట్ టైం. చూద్దాం ఎట్లుంటుందో. చికెన్ మరియు ఐటమ్స్ అన్నీ వేసి కలపడానికి గంజ అయితే రెడీ చేస్తున్నాడు మావాడు. బిర్యానీ టేస్ట్ ఉండడానికి అయితే మనమైతే ఫ్రెష్గా అల్లం అల్లం అయితే నూరుతున్నాం.
అల్లం వెల్లిపాయ.
ఇంత పెద్ద పెద్ద ముక్కలు ఉంటే దంచస్తలేదు, అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బిర్యానీ చేయాలంటే ఫస్ట్ మనం అయితే ఉల్లిగడ్డల్ని నూనెలో గోలించుకోవాలి.
ఇంకో పొయ్యి కూడా సెట్ చేయపో. ఇటాన్ చేయి.
అప్పుడు ఆ ఉల్లిగడ్డలతోని టేస్ట్ వస్తుంది అన్నమాట బిర్యానీ. మనం ఇప్పుడు చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు మనము కారం వేసుకుందాం.
రెండు కిలోల చికెన్ కాబట్టి రెండు గంటలు వేసుకుందాం. ఇప్పుడు వచ్చి పసుపు వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. ఇందాక దంచుకున్న గరం మసాలా వేసుకుందాం అన్నీ.
ఇంత ఇంతసేపు దంచుకున్న అల్లం వేసుకుందాం.
వేసేరా గట్టిగా వేసి
ఇప్పుడు వచ్చేసి పెరిగేద్దాం.
వేసేరా
నిమ్మకాయ తీసుకున్నా ఫ్రెండ్స్, పిండుకుందాం ఫ్రెండ్స్.
వేసేయి.
వేసుడే వేసుడే
ఇట్లా అన్నేసి కలుపుకున్న చికెన్ని ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కకి పెట్టుకుందాం.
సరిపోతుంది, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, అది ఎత్తాను.
ఇప్పుడు గంజు పెట్టుకుందాం.
నూనె పోసుకుందాం.
ఫ్రెండ్స్ నూనె పోసుకున్నాం. మరి నూనె వేడైనాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. మంచిగా డీప్ ఫ్రై అయినాక బిర్యానీలోకి వేసుకుందాం. ప్రజెంట్ వచ్చేసి నూనె కాగింది, ఉల్లిగడ్డలు వేసుకుందాం. వావ్ మస్తుంది.
ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే గోలిచ్చినాం కదా, ఆ గోలిచ్చిన ఉల్లిగడ్డని బయటకైతే అయితే తీసుకుందాం. ఇట్లా గోలిచ్చిన ఉల్లిగడ్డల్ని చికెన్లను అయితే ఒక లేయర్ వేసుకోవాలి.
సాల్ట్ ఉండాలి, మన సాల్ట్ ఉంటే మస్తు ఉంటుంది. మన బేకరీలో వేస్తారు చూసినా, వేయించి పక్క పెడతారు అట్లా. మరి కొద్దిసేపట్లో ఈ చికెన్ని వేయించుకుందాం. కొంచెం వేయించుకుంటేనే మన ముక్క అనేది పొడి పొడిగా మంచిగా ఉంటుంది. మనం బిర్యానీ రైసు సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. చేసి అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం పెద్దగా ఉంటే మస్తు దాంట్లో అల్లం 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 ఏది అసలు అల్లం అది ఎకరా అయిపోయిన తర్వాత లాస్ట్
అయ్యేకు అయ్యే అంతేనా? కొద్దిగా కొంచెం పచ్చిమిర్చి దగ్గర వేసుకొని సాల్ట్ సాల్ట్. ఇప్పుడు బగార్లకు అల్లం వేసుకుందాం. కొత్తిమీర
ఇవి వచ్చేసి టూ కేజీస్ బగారా రైస్. వీటిని అయితే మనం ఇప్పుడు కడుక్కొని సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి.
మంచిగా కడుక్కోవాలి.
అరే
ఈ నీట్గా కడుక్కున్న బాస్మతి రైస్ని అయితే మనం ఇప్పుడు ఎసరు పెట్టుకుందాం. ఉన్న వాటర్ అయితే ఫస్ట్ వడపోయాలి. కాలువది కాలువది
ఇది చికెన్ తీసుకుపోయి కాసేపు వేడి చేసుకుందాం. తీసుకెళ్తాను.
రావు నువ్వు ఇట్లా ఈ గంజి మీద పెడతాను కదా.
ఈ video అట్లనే పెడతా నేను.
సార్ రాదా ఏమన్నా ఉడుకుడా?
గిది పెట్టు, గిది అంతసేపు మసాలాది.
ఇదైతే చికెన్ గ్రేవీకి చికెన్ కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దీని గ్రేవీ అయితే తయారు చేసుకుందాం.
ఆడికి ఉడికే వరకు
బాస్మతి రైస్లలో మొత్తం నీళ్ళు అంచిన మొత్తం ఈ బియ్యం అన్ని తీసుకొని ఎసరచ్చిన నీళ్ళల్లో వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇది డెబ్బై శాతం ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఇట్లా అంటే ఇగో ఇట్లా అంటే తెలుస్తుంది ఉడికింది.
ఇప్పుడు ఆ సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనం కలుపుకున్న ఈ చికెన్ మీద వేయాలి.
ఇంకా అంటే కొంచెం తీయాలి.
అద్దు
ఏం కాదు,
అవసరం
వద్దు సరిపోతాయి,
సరిపోతుంది, అయింది అది.
అలాగే మంచిగానే రైస్. ఉల్లిగడ్డ లేయరు ఒక లేయరు
రేపు రైస్ అలా వద్దు, పైన
అల్ల కాదు, అల్లనే అల్లనే వేయాలి.
మళ్ళీ కాలుతుందిరా.
టకటకి లేట్ అవుతుంది ఇప్పటికే. అది
ఇటు ఇట్లా కొట్టు, గిట్ల ఇట్లా.
మీ దుడుకుతుంది, కింద ఉడకదు మళ్ళీ అట్లా.
మనం ఎప్పుడు మంట పెట్టుకున్నాం అప్పంచులు ఎక్కువ పెట్టుకోవాలి అంతే.
ఇది ఇది బాగా ఉడికినట్టు.
నేను మొత్తం పైన చూసిన
మరి నేను చెప్పింది ఏంటి,
అందుకు తొందర తొందర వేయాలంటే మెల్లమెల్లగా వేస్తాను.
మళ్ళా నువ్వు కూర అయితే
ప్రజెంట్ అయితే రైస్ వేసుకుంటే అయిపోయింది. వీటి మీద మనము లైట్గా ఉల్లిగడ్డలు వేసుకొని దమ్ పెట్టుకుంటే ఈరోజు బిర్యానీ రెడీ అవుతుంది.
మన డబ్బాల నెయ్యి కాకుండా న్యాచురల్ నెయ్యి తీసుకొచ్చినాం. దానిపైన కొంచెం కొంచెం వేద్దాం. వేసి ఒక అరగంట దమ్ పెడదాం. ఇప్పుడైతే బిర్యానీ అయితే బిర్యానీ అయితే అయిపోయినట్టే.
మొత్తం ముక్కలు నాకు
ఇప్పుడు నెయ్యి నూనె అయితే లేదు మన దగ్గర, కొంచెం నెయ్యి అవుతుంది. ఈ నెయ్యి తోటి గ్రేవీ చేద్దాం. బిర్యానీ గ్రేవీ కోసం అయితే కొంచెం నెయ్యి వేసుకుంటాను. గ్రేవీ కోసం కొన్ని ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటాను,
డబ్బాలు అట్లాంటి కొన్ని డబ్బాలు ఒక నాలుగైదు.
కొన్ని పచ్చిమిర్చి.
నా షాపులు ఉన్నాయి.
ఇప్పుడు చికెన్ అయితే వేసుకుంటాను గ్రేవీకి.
మనం ఇంకా ఇంకెన్ని అంటే ఒక యాభై వీడియోలు అంటే ఇంకొకటి సెకండ్ వీడియోనే కదా. ఒకటి ఒకరు కామెంట్ చేస్తున్నా చేంజ్ లొకేషన్ అంటే నేను అంటే అప్పుడు బాగా
కాదు, ఇగో fish curries day one day one.
కొంచెం అల్లం అయితే వేసుకుంటాను, సాల్ట్,
లేదా కింద
కారం,
మా అన్న కూడా ఏం కాదు కింద.
ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు చల్లారకుంటే ఫెయిల్ అవుతుంది.
మసాలా, కొంచెం పసుపు వేసుకొని అయితే మనం ఒకసారి కలుపుకుందాం.
మన బిర్యానీ పెట్టినాము, దమ్ ఒక ముప్పై నిమిషాలు అవుతుంది, ఉడికింది. స్మెల్కు మా వాళ్ళు గావరా అయిపోతారు మొత్తం. ఇప్పుడు దించేసి ఒక ఐదు నిమిషాలు ఆ ఫ్లేవర్, ఇప్పుడు మూత తీస్తే ఫ్లేవర్ పోతుంది, ఆ ఫ్లేవర్ పోద్దని మొత్తం దాన్ని ఉంచినాం.
చల్లారని.
దాన్ని తీసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీస్తా, తర్వాత చూపెడతా. గ్రేవీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది ఉడికింది.
ఫ్రెండ్స్ చాలా కష్టపడి అయితే బిర్యానీ అయితే రెడీ చేసినాం. చూడడానికి అయితే అద్దరిపోయింది.
అయిపోయింది తినత్తాం
దీని ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చూద్దాం.
తినత్తాం.
కాకపోతే బిర్యానీ అన్నుడు కంటే దాన్ని బయటకు తీసుడు ఒక కళ. ఈ బాస్మతి రైస్ ఉంటాయి కదా, అవి ఇరగకుండా అది ఇరగకుండా అంటే ఇట్లా చినగకుండా కిందున్న ముక్కను తీయాలి. అది అసలు టాలెంట్ అనేది. ఇప్పుడు మా సాయి తీస్తాడు అట్లా.
అట్లా కలప కానీ ఒక సైడ్ నుంచి ఇది వస్తుంది, అయిపోతుంది. ఇట్లా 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 అరే ఇట్లా ఇట్లా అంటే మంచిగా వేడి వేడెల్పు అవుతుంది.
వాసన అయితే హైలైట్ వస్తాను అమ్మ.
అరే ఒక సైడ్ నుంచి ఇది కాకముందే ఉడకబెట్టుకొని నేను తట్టున్నాము.
కరువు ఇది ఎంత చూడు గ్రేవీ ముక్కలు.
వా
అబ్బతోడు కొంచెం అయితే కింద వాడు
వా అన్న వా,
వా అన్న వా.
ఒకసారి గట్టిగా కిందికి వెళ్ళి పెట్టి ఎంత అయ్యే
కొంచెం వెళ్ళని ఎవరు రికా బెడ్ తీస్తా అన్నది.
దోమ్ దోమ్
తకదింతం
లెగ్ పీసా రెండు లెగ్ పీసా రెండు కా
తీస్తాను. నేను డైరెక్ట్ వెళ్ళి వచ్చిన, నేను ఆరు ఆరింటికి ఇటు వెళ్ళి వచ్చిన నేను.
ఇంకా ఆ మాత్రం
నిమ్మకాయ
ఇలా లెగ్ పీస్లు ఎన్ని వేయించిల్ల? నాకు మూడా మూడు ఉన్నాయి మరి నాకు.
రెండే ఉంటాయి, మూడు కావచ్చు. బిర్యానీ ఇక టోటల్ గా మనమైతే గంజి నుంచి బయటకు తీసినాం. ఇప్పుడు ఇక తినడానికి రెడీగా ఉన్నాం.
హలో,
తిన్న తర్వాత టేస్ట్ ఎట్లుందో చెప్తాం.
నేను ఇక్కడ
చెప్పండి.
అలా కొట్టాలి.
ఇప్పుడు వచ్చి బిర్యానీ మొత్తం అయిపోయింది కదా, ప్లేట్లలో వేసుకుందాం. సూప్ కూడా వేసుకొని కొంచెం టేస్ట్ చేద్దాం.
బిర్యానీ అయితే హైలైట్ టేస్ట్ ఉంది, మస్తుంది. ఈ గ్రేవీకి తగ్గట్టు బిర్యానీ ఉంది, బిర్యానీకి తగ్గట్టు గ్రేవీ ఉంది, మస్తుంది.
ఇది ఈరోజు video ఫ్రెండ్స్. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అట్లే కింద డిస్క్రిప్షన్లో మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో కండి.
అని చెప్పాను నేను.
నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కింద కామెంట్ చేయండి. మాకేమైనా ఛాలెంజ్ ఇవ్వాలనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. ఎలాంటి ఫుడ్ వీడియో తీయాలి, ఏమేం అంటే తీసిన వీడియోలో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయో అవి కూడా కామెంట్ చేయండి. ఇది ఈరోజు video. Thanks for watching.